Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో రెండు పంటలు పండించుకోవడానికి రెండు కాల్వలకు పుష్కలంగా కావలసిన నీరుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లా Collector Muzammil Khan కలిసి కూసుమంచి మండలం పాలేరు వద్ద పాలేరు రిజర్వాయర్ నుండి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండో జోన్కు సాగునీరు విడుదల చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆయకట్టు ముప్పై ఏడు మండలాల పరిధిలో ఉందన్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉందని ఆయన తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంత నీటిని దూరదృష్టితో సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. భవిష్యత్తులో కృష్ణా బేసిన్లో నీటికి సమస్యలొస్తే సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని సాగుకు ఇవ్వనున్నట్లుగా ఆయన అన్నారు. ఎనభై కోట్ల వ్యయంతో ఏన్కూరు లింక్ కెనాల్ నిర్మాణం చేపట్టినట్లు, ఆగస్టు పదిహేను కల్లా పనులు పూర్తి చేసుకుని నీటిని విడుదలకు చర్యలు తీసుకున్నట్లుగా హామీ ఇచ్చారు. వర్షాలు పడక శ్రీశైలం, నాగార్జున సాగర్లకు నీరు రాకపోతే ప్రత్యామ్నాయంగా ఏన్కూరు లింక్ కెనాల్తో గోదావరి నీటిని సద్వినియోగం చేసుకోవచ్చన్నారు. దీంతో సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందడంతో పాటు వందలాది మైనర్ ఇరిగేషన్ వనరులు, లంకాసాగర్లకు నీరు అందుతుందని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దీన్ని చేపట్టినట్లుగా ఆయన అన్నారు. ఇక దేవుళ్లు దీవించబట్టే ఇందిరమ్మ రాజ్యంలో రెండు పంటలకు సరిపడ నీరొచ్చిందని మంత్రి తెలిపారు. రైతును రాజు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని, రైతు భరోసా అందించబోతున్నామన్నారు.
లెఫ్ట్ కెనాల్ మీద పాలేరు రిజర్వాయర్ నుంచి దిగువకి సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ కింద ఉన్న ఆయకట్టుకి ఇప్పుడే పాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు, నేను, చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయటం జరిగింది. సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళుద్ది.